హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. నేను మీ నాగమణి రెడ్డి. ఈరోజు మనం బూడిద గుమ్మడికాయతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ బూడిద గుమ్మడికాయని మనకి ఓన్లీ దిష్టి కోసమే అనుకుంటాం, కానీ దీనితోటి కూరలు, హల్వాలు, వెయిట్ లాస్ డ్రింకు, అలాగే పెరుగు పులుసు, పప్పులో వేసుకోవచ్చు. రకరకాలుగా ఈ బూడిద గుమ్మడికాయను ఉపయోగించుకోవచ్చు అండి. దీనిలో మనకి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా మంచి క్యాలరీస్ లేకుండా ఉండేటువంటి మంచి పదార్థం అండి ఇది. అందుకనే నేను ఈసారి పెద్ద గుమ్మడికాయ తెచ్చి దాంతో రకరకాలు చేశాను చూడండి. ఇది బూడిద గుమ్మడికాయ పెరుగు పులుసు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు పెరుగు ఎక్కువ మిగిలిందనుకోండి, చక్కగా ఇది అన్నంలోకి మనం కూరలా బదులుగా హాయిగా ఇది ఒక కూరలాగా వాడుకోవచ్చు అనమాట. ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. మీకు నచ్చిందనుకోండి, మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సరే, ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం బూడిద గుమ్మడికాయని ఎలా పెరుగు చట్నీ చేయాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈ బూడిద గుమ్మడికాయ అంటే నీరు ఎక్కువ ఉంటుందట, క్యాలరీలు తక్కువ ఉంటుందట. ఇలా బూడిద ఎక్కువ ఉంది అంటే కొంచెం ముదురుకాయ అనుకోవాలండి. ముదురుకాయ అయితే కొన్ని రోజులు నిల్వ ఉంటుంది మనకి. అలాంటప్పుడు ఈ శుభ్రంగా కడుక్కుంటే ఈ బూడిదంతా శుభ్రంగా పోయేటట్టు చేసేసుకొని చక్కగా వరుసగా వారం రోజులు ఈ కాయతోటి అన్ని రకాలు చేయాలని మొదలు పెట్టానండి. ఆయన కట్ చేసి ఒక చిన్న ముక్క తీసుకున్నాను.
ఈ ముక్క పైన
పైన పీలంతా తీసేసానండి. ఇది ఇలా సన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఈ ముక్కల్ని మనం కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఈ కూరను బట్టి అండి, పెరుగు పులుసు అయితే కుక్కర్లో ఉడికించాలి. లేదనుకోండి చక్కగా టొమాటో వేసి కర్రీ లాగానైనా పప్పులోనైనా ఇలా రకరకాలు వేసుకోవచ్చు. నేను మాత్రం కొన్ని తీసి కుక్కర్లో నేను కొంచెం ఉప్పు చల్లేసి ఉడికించి పెట్టేసేసుకుందామని ఈ ముక్కలు తీసుకున్నానండి.
ఇప్పుడు ఈ పెరుగు పులుసుకి తిరగమాత పెట్టేసుకుందామండి. దానికోసమని ఒక స్పూను తిరగమాత పెట్టి దాంట్లో వేసేస్తున్నాను. ఒక్క మీద ఎండుమిరపకాయ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కారానికి తగ్గట్టు కరివేపాకు, టొమాటోలు. అలాగే ఇక మనం ఈ నూనె కాగగానే తిరగమాత గింజలు వేసేసుకుందాం. పోపు, శనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు. ఒకవేళ మీకు మెంతి పొడి ఉంటే మెంతి పొడి వేసుకోండి, లేదంటే నాలుగు మెంతులు వేసేసుకోండి. పెరుగు పులుసుల్లో కానీ పులుసుల్లో కానీ చాలా బాగుంటుందండి. అలాగే ముందు ఉల్లిపాయలు వేసేసుకుందాం.
పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసేసుకుంటాం. కొంచెం బాగా ఉల్లిపాయలు వేగనిచ్చేసాం. ఈ పెరుగు పులుసులోనండి అంత ఎక్కువ వేయకపోయినా పచ్చి పచ్చిమిరపకాయలైనా ఉల్లిపాయలైనా టేస్టీగానే ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగినాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు కూడా ఈ పోపులోనే వేయించేసేద్దాం. కొంచెం వేగితే చాలండి. నోటికి పచ్చి పచ్చిగా తగులుచు ఉంటేనే బాగుంటుంది. అయితే బూడిద గుమ్మడికాయ ముక్కలు మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం ముక్కలు, లేదంటే విడిగానైనా సరే గిన్నెలో ఉడికించి పెట్టుకున్నాం. ఒక్క రెండు నిమిషాలు మగ్గనిచ్చేసేద్దాం. ఇవి చక్కగా రెండు నిమిషాలు ఉడికించగానే టొమాటోలు కూడా బాగా ఉడికిపోయినాయండి. ఇక మనం స్టవ్ ఆఫ్ వేసేసుకొని పెరుగులో వేసేటప్పుడు చల్లబరిచాకే వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే తిరగమాతలు వేడి వేడి పదార్థాలు పెరుగులో వేయకూడదు. ఇది మనకి ఆరోగ్యానికి చాలా హాని చేస్తుందట. ఇక స్టవ్ ఆపేసేస్తున్నాను. చల్లారాక పెరుగులో కలుపు.
ముక్కలన్నీ ఉడికించి పెట్టేసుకున్నానండి బూడిద గుమ్మడికాయ ముక్కలు. ఇప్పుడు మనం పెరుగు చట్నీ ఎట్ చేయాలో చూద్దాము. చూడండి, చక్కగా పెరుగుని గడ్డలు లేకుండా ఇలా బాగా స్మాష్ చేసేసుకుందాం. తర్వాత దీనిలో కొంచెం చిటికెడు ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ ముక్కల్లో ఒక చిటికెడు వేసి ఉడికించానండి. అలాగే ఉప్పు దీనిలో కూడా సరిపడా వేసేసుకొని అలాగే ఉడికించిన ముక్కలు వేసేసుకుందాం. ఈ ముక్కలతో పాటుగా మనం తిరగమాత పెట్టేసుకున్నాం కదండి, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు, ఇది కూడా వేసేసుకుందాం. చక్కగా కలిపేస్తే మనకి బూడిద గుమ్మడికాయ పెరుగు చట్నీ రెడీ అండి. మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. పెరుగులో ఉండే చలవ, గుమ్మడికాయలో ఉండే చలవ ఒంటికి చాలా మేలు చేస్తుందండి. తప్పనిసరిగా నోరూరుతుంది ఎవరికైనా సరే. కొంతమంది పెరుగు తినము అనే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇలా చక్కగా పెరుగు పులుసు చేసి పెట్టేస్తే ఎంత చక్కగా తినేస్తారండి. చూశారు కదా, మీరు ఒకసారి ట్రై చేస్తారా? బూడిద గుమ్మడికాయ తెచ్చుకున్నప్పుడు అన్నంలో తినడానికి మనం ఎంత చక్కగా ఇలాగా పెరుగు పులుసు రెడీ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends.